నమస్కారం అండి, నా పేరు Dr. Jyoti Badri. ఇక్కడ సీనియర్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను భారతీయ వరి పరిశోధనా సంస్థలో. నేను ప్లాంట్ బ్రీడర్నండి. సో ఇక్కడ నేను అందరికీ రైతులకి ఈరోజు మేము మా సంస్థ రైతు దినోత్సవం జరుపుతున్న సందర్భంగా వచ్చిన రైతులందరికీ ఇక్కడ మేము డెవలప్ చేసిన వెరైటీస్, కొత్తగా తయారు చేసిన ఈ పాతవి అంటే మా సంస్థ నుంచి విడుదల చేసిన ఇప్పటివరకు విడుదల చేసిన వాటిలలో కొన్నిటిని అంటే ఇక్కడ నేను మెయింటెనెన్స్ బ్రీడింగ్ చేస్తాను. అంటే సీడ్ ప్యూరిటీ గురించి ఈ ప్లాట్ నేను మెయింటైన్ చేస్తానండి. సో అందులో నేను కొన్ని 4 రకాలు వేశాను. DRR ధాన్ 79, DRR ధాన్ 48, DRR ధాన్ 87. 87 అనేది కొత్తగా డెవలప్ చేశానండి. అంటే నాతో పాటు ఇంకా కొంతమంది బ్రీడర్స్ ఉన్నారు. సో దీంట్లో నేను ప్రధానంగా నేనున్నాను ఈ DRR ధాన్ 87లోను 79లోను. సో ఈ వెరైటీస్ అది నేను ప్యూరిటీ మెయింటైన్ చేయడానికి ఇక్కడ ఈ ప్లాట్లో చూస్తున్నాను. అందుకే ఎవరు వచ్చినా కూడా ఇక్కడ చూపిస్తున్నాము. సేమ్ మెటీరియల్ మీకు మళ్ళీ ఈ వన్ ప్లాట్లో కూడా ఉందండి. సో ఇక్కడ వచ్చేసి 79 అనేది హంస రకం. DRR ధాన్ 79 అనేది హంస రకం. ఈ హంస రకంలో మనకి ఏంటంటే అగ్గి తెగులు తట్టుకుంటుంది, దోమ తట్టుకుంటుంది, ఉల్లికోడును తట్టుకుంటుంది, నీటి ఎద్దడి కూడా తట్టుకుంటుంది. ఇది 130 రోజుల పంట, 125 రోజుల నుంచి 130 రోజుల వరకు వస్తుంది. దాని తర్వాత వచ్చేసి DRR ధాన్ 48. 48 వచ్చేసి మనది పాతదేనండి, 2018లో రిలీజ్ చేశాం దీన్ని. ఇది వచ్చేసి మనం దక్షిణాది రాష్ట్రాలకు రిలీజ్ చేసాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇలాంటి రాష్ట్రాలకు విడుదల చేయడం జరిగింది. ఇది బీపీటీ రకం అండి, అంటే సన్నగా ఉంటుంది, చౌడు నెలల్లో వేసుకోవచ్చు, ఎండాకు తెగులు తట్టుకుంటుంది. ఇంకా లో గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే చక్కెర శాతం తక్కువ ఉంటుంది ఇందులో, 51.1 అండి. ఇంకా వచ్చేసి హై జింక్ అంటే BiofortifiedRice అని మీరు వినే ఉంటారు కదా. సో దీంట్లో వచ్చేసి 24 ppm ఉందండి పాలిష్డ్ రైస్లో. బ్రౌన్ రైస్లో వచ్చేసి 27 ppm ఉంటుంది. సో ఇది మనకి ఆరోగ్యపరంగా మేలైన రకం, రుచికరంగా కూడా ఉంటుంది. ఇక్కడ 87 గురించి చెప్పాలంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి.
75, 87, what about?
కొద్దిగా కొంచెం ఇటు జరుగుతారా? 87 గురించి చెప్పాలంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. 87లో మనకి అత్యంత అధిక బియ్యం రికవరీ వస్తుంది. అది హెడ్ రైస్ రికవరీ అంటాం కదా, 72% ఉందండి. దీంట్లో ఎండాకు తెగులు, పాంపొడ తెగులు, మెడవిరుపు తెగులు, దోమను కూడా సమర్థవంతంగా తట్టుకుంది. ఈ నాలుగిటిని సమర్థవంతంగా తట్టుకుంటుంది. దీంట్లో ఏంటంటే మనకి దిగుబడి శాతం కూడా చాలా ఎక్కువ. అన్నిటికంటే ముఖ్యమైన లక్షణం ఇది మనం తక్కువ మోతాదులో భాస్వరం అంటే డిఏపి అది తక్కువ వాడినా కూడా మనకి ఇది మనకు అధిక దిగుబడిని ఇస్తుంది అనమాట. సో ఇది మనకి పంట కాలం వచ్చేసి 140 రోజులు. ఇది విడుదలకి సిద్ధంగా ఉంది. మనకి ఇంకా నోటిఫికేషన్ రాలేదండి. ఇది ఎప్పుడైనా అంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా రావచ్చు. DRR ధాన్ 87 అనే రకం.